హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇంకా చేపలు అంటే అయితే చేపలు తీసుకొచ్చిందండి. చేపలు ఇంకా బొచ్చలు తీసుకొచ్చింది, పెద్ద రొయ్యలు, చిన్న మెత్తళ్ళు అంటారు కదా, అవి తీసుకొచ్చింది. ఇంకా నేను చేపలు తీసుకోక చాలా రోజులు అవుతుంది కదా అన్నట్టుగా ఎప్పటి నుంచో కూడా చేపల కూర తినాలనిపిస్తుంది. ఇంకా ఆంటీ బొచ్చలు పెద్ద పెద్ద తెచ్చింది కాబట్టి ఒకటైతే తీసుకున్నానండి. ఇంకా నాకు క్లీన్ చేయటం అయితే రాదు, ఆంటీ చేత క్లీన్ చేయించుకుంటాను. ఈ వీడియో అయితే సాయంత్రం పూట తీస్తున్నాం బ్లాగ్ అండి. మీకు బాగా ఇంట్రెస్ట్గా ఉండిద్ది. సాయంత్రం డిన్నర్కి స్పెషల్గా ఏం చేస్తున్నానంటే వాళ్ళ చేపల ఇగురు చేస్తున్నాను, మా అమ్మ స్టైలు. ఇంకా మా అబ్బాయి వచ్చేసాడు, 5, 5:15 అలా అవుతుంది. తనకైతే ఇంకా పాలు కలిపేసి ఇచ్చేసాను. ఇక్కడ ఇంకా మా ఆయన కాఫీ ఇమ్మంటే ఆయనకి కాఫీ ఇస్తున్నాను. నేను వాళ్ళకి 2-3 సార్లు కాఫీ తాగేసాను. ఇంకా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు మా ఆయన, చేతుల్లో ఆడుతూ ఉంటారు, అందుకనే అలా నవ్వుతున్నాను. ఇంకా మా అబ్బాయి వచ్చి ఆ ఎపిసోడ్స్ ఏదో ఉన్నాయి అవి చూస్తున్నాడు తనైతే. ఇంకా నేను ఇంట్లో లేని మసాలాలు కొన్ని తెప్పించుకున్నాను మా అబ్బాయి చేత. కొత్తిమీర మెయిన్ కావాలి కదా, కొత్తిమీర, అల్లము, ఇంకా గసగసాలు అవన్నీ తెచ్చాడు. ఇంకా నేను ఇలా తలస్నానం చేస్తున్నాను, ఎంటికలు తడిగా ఉన్నాయని ఇలా క్లిప్పు పెట్టేసుకున్నాను. ఇంకా వంట చేయాలి కదా అనేసి జడేసేసుకున్నానండి. ఇంకా ఈ చేపల ఎగురైతే మా అమ్మ కాడ మా అమ్మ స్టైల్లోనే చేస్తాను. ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా వచ్చింది చేపల ఇగురు అనేది. ముక్కలు కూడా చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, కానీ బొచ్చల్లో తలకాయే సగం పోయిద్దండి. ఇంకా అంటే కనపడతాం చేప పెద్దగా ఉండిద్ది, కానీ కట్ చేస్తే మాత్రం కొన్ని ముక్కలే వస్తాయి, తలకాయే సగం ఉండిద్ది. ఇంకా నేను ఉప్పు వేసి 1కి 2 సార్లు అయితే కడిగేసుకున్నానండి. కొంతమంది ఉప్పు, పెరుగు, నిమ్మకాయ అలా వేసుకుంటారు. ఇంకా నేను ఇక్కడ ఉప్పుతోనే 2 సార్లు అయితే కడిగేసాను కల్లుప్పుతో. ఇంకా ఎడల్పుగా ఉంటేనే బాగుండిద్ది గిన్నె, చేపల ఇగురుకి పులుసు కానీ దేనికైనా కూడా ఇలా ముక్కలు ఇలా ఎడల్పుగా పెట్టుకోవాలి కదా, దానికోసం. ఇంకా నేను వేసే మసాలా అయితే అల్లం, చిన్నులపాయలు, ఇంకా గసగసాలు వేసుకున్నాను. ఒక 4 లవంగాలు అయితే వేసుకున్నానండి. ఇంకా అది మెత్తగా మిక్సీ చేసుకున్నాక ఒక 2 ఉల్లిపాయలు అయితే దాంట్లోనే వేసేసుకున్నాను కట్ చేసుకొని. ఇంకా దాంతో పాటు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. మరి మెత్తగా కాకుండా కొంచెం అదరబదరగా వేసుకోవాలి. ఒక 2 సార్లు అలా తిప్పేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే బాగుండిద్దండి. నేను ఎప్పుడు చేసినా మా అమ్మ స్టైలే చేస్తాను. నాకు చాలా ఇష్టము చేపల ఎగురు. దీంతో కాంబినేషన్ గోంగూర చేసుకుంటే బాగుండిద్ది. ఇంకా నేను గోంగూర అయితే ఇక్కడ మా బండి అయితే పెట్టలేదు, కూరగాయల బండి. ఇంకా అయితే మామూలుగా చేపల ఎగురే చేస్తున్నాను. పులుసు చేద్దాం అనుకున్నాను. ఇంకా పులుసు అయితే అస్సలు తినరు మా ఇంట్లో, మా అబ్బాయి తినడు, ఇంకా మా ఆయన కూడా తినరు. కొంచెం తక్కువ ఆయన తింటాం. అసలు చేపలతోనే ఏది తినరు, సీ ఫుడ్ అంటారు కదా, దాంతో ఏది తినరు. కొంచెం రొయ్యలే తింటారు, చేపలతో ఏది తినరు అసలుకైనా. ఇంకా చేపలు వండితే ఆ తలకాయ ఒకటేమో తింటారండి, ఇంకంతే. ఇంకా నేను ఇక్కడ ఏం వేసానంటే మసాలాల్లో అదే కలిపేటప్పుడు టేస్ట్ సరిపడంత కారం, పసుపు, ఉప్పు, ఇంకా నూనె, ఇంకా ఇందాక మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా మొత్తం కలిపేసుకున్నాను. మంచిగా ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకొని ఇంకా దానికి ముక్క మునిగినంత వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఎక్కువ వేసుకుంటే పులుసు అయిపోద్ది ఇగురు కాబట్టి కొంచెం ముక్క మునిగే వరకు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇలా మధ్య మధ్యలో ఇలా క్లాత్తో తిప్పుకుంటూ ఉండాలి. గరిటె పెడితే చేపలు అనేది పాడైపోద్ది. ఇంకా మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉందండి, ఆకలిస్తూ ఉంది నాకు కూడా. ఎందుకో చేపలంటే నాలాగా ఇంట్రెస్ట్ ఎవరికైనా అదే తినే వాళ్ళు ఎవరుంటే కామెంట్ చేయండి, నాకు చాలా ఇష్టము. ఇంకా నూనె చూసారు కదా, ఇలా పైకి తేలుతుంది కదా, ఇక్కడికి అయిపోయింది వంట.
ले लेता था जब भी।
స్మెల్ ఎలా ఉంది? లాతాలే
సూపర్ ఉంది స్మెల్. ले लेता तब नहीं गया होने मैं क्या बोल।
లాతాలే. కోన్కి వచ్చింది గొడవ ఇప్పుడు వీళ్ళిద్దరికి. కోన్ కావాలంటే ఆమెకి గోరింటా పెట్టుకుంటాను. ఇంకా నేను కోన్ పెట్టింది చూపించావా వాళ్ళకి అంటుంది, అంటే మీకే ఇంక చూపించలేదని చెప్పాను. కోన్ చూసారు కదా, మా అమ్మాయి వేసింది డిజైను. ఇది బాగాలేదు, ఇదే బాగుంది. మీకు ఏది బాగుందో కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుందిలేండి, అంతగా రాదు తనకి. అసలు ఇది బాగాలేదు, ఇది బాగుంది. పోయింది కూడా అది వేసి నిన్న కాక మొన్న వేసింది. ఇంకా తను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది కాబట్టి ఇంకా నాకు మాత్రం అడుగుతూ ఉండిద్ది వేస్తానమ్మా అనేసి. ఇంకా నాకేమో ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా నేను అది వేసుకుని ఉంటే మళ్ళీ పనులు ఉంటాయి కదా అనుకుంటూ ఉంటాను. ఇంకా కాసేపే కదా అనేసి ఇంకా మొన్న సోమవారం రోజైతే వేయించుకున్నాను. ఆదివారం అడిగింది వేస్తానని ఇంకా సోమవారం వేయించుకున్నానండి సాయంత్రం పూట. ఇంకా కూర అయితే అయిపోయింది, అన్నం అయితే తింటున్నాము. ఇంకా ఇలా మంచిగా అడుగండితేనే టేస్ట్ అయితే బాగుండిద్దండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను మా అమ్మ చేతి వంటలాగే అనిపించిద్ది నాకు ఎప్పుడు చేసుకున్నా కూడా, అంటే అలా నేర్చేసుకున్నాను కాబట్టి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది. ఇంకా 7ంటికే తినేస్తామండి మేమైతే, అందరం కూర్చొని తినటానికి అసలు అవ్వదు. ఈయన వచ్చేది 10ంటికి, ఇంకా 9, 10 కూడా అయిద్ది. ఆయన వచ్చేదాకా అసలు కాగను, నేను తినేస్తాను 7ంటికే. అంటే 2 గంటల ముందు తింటే మంచిది కదా అనేసి ఇంకా నేను మా అమ్మాయి తినేసాము. ఇంకా కొన్ని బాంబులు ఉంటే మా అబ్బాయి కాల్ చేసుకొని ఇంకా తను కూడా వచ్చి నాకు పెట్టమ్మా అంటున్నాడు. బాగుందంట, తొందరగా ఇష్టపడాడు చేపల కూర, ఇవాళ బాగుంది అని చెప్తున్నాడు. కొంచెం చికెన్ టేస్ట్ వచ్చింది వాడికి, అందుకోసం బాగుంది అంటున్నాడు. ఇంకా ఇది లవంగాలు వేసాను కదా, ఒక 4 వేసేసరికి కొంచెం ఘాటు ఎక్కువ అనిపిస్తుంది, వాడికి బాగుందంట. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.